శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ త్రివిక్రమాయ నమః. అందరికీ నమస్కారం. భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో తప్పకుండా పాటించవలసిన నియమాలు, విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అనే ఒక చిన్న కామెంట్ని చేయండి. అలానే ఇప్పటి వరకు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా భోగి పండుగ నాడు ఆచరించవలసినవి. భోగి రోజున ఇంట్లో వారందరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఇంట్లో ఉన్న పాత సామాన్లు, చెక్కలు, పిడకలు వంటి వాటితో తెల్లవారుజామునే భోగి మంటలు వేయాలి. ఇలా భోగి మంటలు వేయటం వల్ల ఇంటికి ఉన్న పీడ అరిష్టాలు తొలగిపోతాయి. కనీసం చిన్న భోగి మంట అయినా తప్పనిసరిగా వేయాలి. భోగి మంటలు ఆరిన తరువాత బూడిదను నుదిట బొట్టుగా పెట్టుకోవాలి. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి గుమ్మడి పువ్వులతో అలంకరించాలి. నువ్వుల నూనెను ఒళ్ళంతా రాసుకొని నువ్వుల పిండి లేదా సున్ని పిండిని రాసుకొని కుంకుడుగాయలతో తలంటు స్నానం చేయాలి. ఇలా అభ్యంగన స్నానం చేయటం వలన మనకున్న పీడ పోతుంది. స్నానం చేసిన తరువాత శుభ్రమైన బట్టలు ధరించి అమ్మవారిని పూజించాలి. అలానే ఈ రోజున దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి అక్కడ జరిగే గోదాదేవి కళ్యాణంలో పాల్గొనాలి. భోగి రోజున ఇంట్లో వారందరూ నువ్వులతో చేసిన పిండి వంటకాలను ఖచ్చితంగా తినాలి. సాయంత్రం ముత్తైదువులను ఇంటికి పిలిచి చిన్న పిల్లలకు bhogipallu పోయాలి. bhogipallu ఎవరు ముందు పోయాలి, ఎలా పోయాలి అనే విషయాలు మరో వీడియోలో తెలియజేస్తాను. ఇక సంక్రాంతి పండుగ నాడు ఆచరించవలసినవి. సంక్రాంతి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇంటి ముందు పెద్ద పెద్ద రంగవల్లులతో అలంకరించాలి. రథం ముగ్గును కూడా వెయ్యాలి. సంక్రాంతి రోజు ఇంట్లో అందరూ నలుగు పెట్టుకొని స్నానం చేయాలి. సంక్రాంతి నాడు సూర్యుణ్ణి, ఇష్టదేవతలను పూజించాలి. ఈ రోజున పాలు పొంగించి పొంగలి చేయాలి. సూర్య భగవానుడికి మరియు ఇంట్లో పూజ చేసి దేవీ దేవతలకు పొంగలిని నైవేద్యంగా నివేదించాలి. ప్రత్యక్ష దైవమైన సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. సంక్రాంతి రోజున పితృదేవతల అనుగ్రహం కోసం తప్పనిసరిగా పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానాలు వంటివి చేయాలి. ఈ సంక్రాంతి పండుగ నాడు పెరుగు, బూడిద గుమ్మడి, వస్త్రాలు, ధాన్యం, లోహాలు, ద్రవ్యము వంటివి దానం చేయాలి. పెరుగును దానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. బూడిద గుమ్మడిని దానం చేస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయి. ఇక కనుమ పండుగ నాడు ఆచరించవలసినవి. కనుమ రోజున ఉదయాన్నే స్నానం చేసి పశువులను శుభ్రం చేసి కుంకుమ బొట్లు పెట్టాలి. పశువులను అందంగా అలంకరించాలి. వాటి కొమ్ములకు రంగులు వేసి మెడలో పూలదండలు వేసి పూజించాలి. వాటిని గ్రామ దేవత గుడికి తీసుకువెళ్లి గుడి చుట్టూ తిప్పి పూజించాలి. ఈ రోజున పక్షులకు ధాన్యం ఆహారంగా అందించాలి.
కనుమ నాడు ఖచ్చితంగా మినుములతో చేసిన పదార్థాలను తినాలి. వీటన్నిటితో పాటు మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ పండుగ 3 రోజులు ఎవరైనా దానం కోసం వస్తే లేదు అని చెప్పకుండా మీకు కలిగినంతలో దానం చేయండి.
భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో అస్సలు చేయకూడని పనులు. భోగి పండుగ రోజు మాంసాహారం తినకూడదు. నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. భోగి మంటల్లో ప్లాస్టిక్ వస్తువులు, వ్యర్థాలు వేయకూడదు. ప్లాస్టిక్ వేయటం వల్ల గాలి కాలుష్యం అవుతుంది. దానివల్ల శ్వాసకోశ సమస్యలు వస్తాయి. ఎవరిని కించపరిచే విధంగా, అవమానించే విధంగా మాట్లాడకూడదు. కిరోసిన్తో భోగి మంటలు వెలిగించకూడదు. కర్పూరం, నెయ్యి వేసి మంటను వెలిగించాలి. పాదరక్షలు, చెప్పులు ధరించి భోగి మంటలకు ప్రదక్షిణ చేయకూడదు. భోగి మంటల్లో ఎంగిలి చేసిన నెయ్యిని వేయకూడదు. పిల్లలను మంటల దగ్గర ఒంటరిగా ఉంచవద్దు. సంక్రాంతి పండుగ నాడు అస్సలు చేయకూడనివి: మాంసం, మద్యం అస్సలు ముట్టుకోకూడదు. ఇంట్లో మాంసాహారం వండకూడదు. ఈ రోజున ఎవరైనా భిక్షకు మీ ఇంటికి వస్తే ఖాళీ చేతులతో పంపించవద్దు. ఇతరులతో చెడుగా ప్రవర్తించకూడదు. ఇక కనుమ నాడు ప్రయాణాలు చేయకూడదు.
విన్నారు కదా పెద్ద పండుగ నాడు ఆచరించవలసిన నియమాలు. మరొక ఆధ్యాత్మిక వీడియోతో మరలా కలుసుకుందాం. ఓం శ్రీ త్రివిక్రమాయ నమః.
వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలకై ఇక్షుపురి స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.